పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని పొదిలి గ్రామ దేవత అయిన శ్రీ పొదిలెమ్మ దేవస్థానంలో దసరా శరన్నవరాత్రులు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. మంగళవారం నాడు శరన్నవరాత్రుల్లో భాగంగా తొమ్మిదో రోజు సందర్భంగా అమ్మవారు దుర్గాదేవి అలంకరణలో భక్తులు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు ప్రత్యేక కుంకుమార్చన పూజలు నిర్వహించగా ఆలయ ప్రాంగణం భక్తుల నినాదాలతో మారుమోగింది. అమ్మవారి దర్శనార్థం పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చి అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో దేవాలయం ఆధ్యాత్మిక వాతావరణంలో నిండిపోయింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా భక్తులు పాల్గొన్నారు.
ఆకాశంలో నక్షత్రాలు ఎన్నున్నాయి మనకి తెలియదు. కోటాను కోట్లు. మన జీవితానికి అవసరమైన నక్షత్రాలు ఎన్నున్నాయి? ఇరవై ఏడు నక్షత్రాలు. ఎవరండి ఇరవై ఏడు నక్షత్రాలు? శ్రీకృష్ణుని ప్రియమిత్రుడైనటువంటి కుచేలుడి సంతానం. ఈ ఇరవై ఏడు నక్షత్రాలలో కాకుండా ఏ నక్షత్రంలోనూ ఏ మానవుడు ఏ జీవరాశి జన్మించి ఉండదు. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, అలా ఇరవై ఏడు నక్షత్రాలు. ప్రతి నక్షత్రానికి ఎన్ని పాదాలు ఉంటాయి? నాలుగు. ప్రథమ చరణం, ద్వితీయ చరణం, తృతీయ చరణం, చతుర్థ చరణం. కాదు పాదదోషాలు, వాస్తు దోషాలు, గ్రహ దోషాలు, రాశి దోషాలు అన్ని పటాపంచలైపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? పరిపూర్ణమైన మానవుడిగా తయారవుతాం. దారిద్ర్యం అనేది మన దరిని చేరదు. అంత సర్వస్వం శుభమయంగానే ఉంది. కాబట్టి ఈరోజు దుర్గామాతాదేవి యొక్క అష్టోత్తరాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఓం అంటూ కుంకుమ వేసుకుంటామండి పక్కన. తర్వాత ఆ కుంకుమ మొత్తాన్ని అమ్మవారి పెట్టడం జరుగుతుంది అనమాట. ఓం దుర్గాయై నమః. ఓంకారం వినపడాలి మీ దగ్గర నుంచి. ఓం అంటూ వేయండి. దుర్గాయై నమః. నాకు మీ ఓంకారం వినపడే వరకు నెక్స్ట్ పదానికి వెళ్ళొద్దు. దుర్గాయై నమః. ఇంకా పెద్దగా దుర్గాయై నమః. అలా ఎంత ఓంకారం వస్తే మనలో ఉన్న దోషాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. వద్దు స్వామి, మన అహంకారం అలా ఉండాలి అనుకుంటే అనబాకండి. వద్దు మాకు అన్ని వెళ్ళిపోవాలనుకుంటే ఓమనండి. జ్ఞాయై నమః, సర్వలోకేశై నమః, సర్వకర్మ ఫలప్రదాయై నమః, సర్వతీర్థమయై నమః, పుణ్యాయై నమః, దేవయోనయే నమః. అయోనిజాయై నమః. భూమిజాయై నమః. నిర్గుణాయై నమః. నమః. నిర్గమాయై నమః. నిరాకారాయై నమః. సర్వగర్వ విమర్దిన్యై నమః. సర్వలోకప్రియాయై నమః. వాణ్యై నమః. సర్వవిద్యాది దేవతాయై నమః. పార్వత్యై నమః. దేవమాత్రే నమః. అనీశాయై కోటి భగిని రూపాయై నమః. తేజ చంద్రపూర్ణ సుజయాయై నమః. శాస్త్రాయై నమః. శాస్త్రమయై నమః. నిత్యాయై నమః. సుఖాయై నమః. చంద్రార్ధమస్తకాయై నమః. కరాళై నమః. కృష్ణపింగళాయై నమః. బ్రాహ్మ్యై నమః. నారాయణ్యై నమః. నమః. కాంతాయై నమః. సర్వసంహార కారకారిణ్యై నమః. సర్వకర్మ ఫలప్రదాయై దేవయోనయే నమః. అయోనిజాయై నమః. భూమిజాయై నమః. నిర్గుణాయై నమః. ఆధారశక్త్యై నమః. అనీశ్వర్యై నమః.